ఆలోచన చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళ దిశ మాకు ఉన్న
అంటే మిమ్మల్ని తప్పు పట్టట్లేదు సార్, అక్కడ అభ్యర్థులు అభ్యర్థుల బట్టే చెప్తున్నారు. అభ్యర్థులు కరెక్ట్ పర్సన్స్ లేరు, వాళ్ళని కరెక్ట్ గా ఎన్నుకోలేదు, అందుకే ఇప్పుడు ఈ ఓటమి ఆ, తప్పు ఇట్లా వచ్చింది అని కూడా చెప్తున్నారు. అభ్యర్థులను ఎన్నికి ఎన్నుకునే ప్రక్రియ ఎవరు చేశారు అంటే అది ప్రజలకు కూడా తెలియాలి కదా.
అందులో మీరు ఎంత అడిగినా కూడా అందులో ఒకరిద్దరు అందరూ ఒకే మాదిరి ఉండదు. మీ ఆలోచన ఒక విధంగా ఉంటుంది, నా ఆలోచన ఒక విధంగా ఉంటుంది. తీసుకున్నటువంటి క్యాండిడేట్స్ సెలక్షన్లో ఒకరిద్దరు పొరపాటుగా ఉండి ఉంటుంది. దానికి ఎన్నో కారణాలు కూడా ఉన్నాయి. నేను ఎవరి మీదనే వేయట్లేదు, నేనే బాధ్యత వహిస్తున్నా. మంచి వాళ్ళు ఎవరు కాదని చెప్పేసి అనుకున్నా కూడా నేను చెప్పిన ఎక్కడ కరప్షన్ చేసినా నాది బాధ్యత అని చెప్పినాను. అలానే ఎవరినో తీసుకొచ్చి పెట్టలేదు. కాంగ్రెస్ కోసం పనిచేసినటువంటి వాళ్ళనే మనం అక్కడ పెట్టడం జరిగింది.
ఉమ్.
నా దగ్గరికి అవతల పార్టీల నుంచి వచ్చి ఉన్నా కూడా ఇప్పుడు వద్దు నాకు, ఎందుకంటే కాంగ్రెస్లో బాగా పనిచేసినటువంటి కార్యకర్తలకి ఇవ్వాలనేది నా యొక్క ఉద్దేశం ఉంది. కాబట్టి
ఎవరో వే వేరే లీడర్ వెనుక ఉండి ఇదంతా ఆ, ప్రోత్సహించాడని కూడా చెప్తున్నారు. అది వాస్తవమే అంటే మీరు చెప్పినా చెప్పకపోయినా అక్కడ అంటున్నారు కాబట్టి చెప్తున్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు మీ పైన నెగిటివ్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వేరే లీడర్ వెనక ఉండి క్యాండిడేట్స్ ఎంపిక ప్రక్రియలో కీలక పాత్ర పోషించాడు, అందుకే అక్కడ కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట వినలేదు కాబట్టే ఈ ఓటమి ఇట్లా చవి చూడాల్సి వచ్చిందని కూడా చెప్తున్నారు.
ఒక విషయం ఏంటిదంటే, నాకు అవకాశం కల్వకుర్తి ప్రజలు ఇచ్చిండ్రు, నేను ఎమ్మెల్యేను. నేను పైన ఎవరో ఇట్లా చెడిపేశారనో కింద ఓట్లు వేయలేదనో మీరు చెప్పినట్టుగా క్యాండిడేట్స్ బాగాలేకున్నారని చెప్పినా నేను అదేమి అంటే ఏదేమైనా కావచ్చు అది, కానీ ఇది నాదే బాధ్యత.
ఓకే.
ఎవరు చెప్పినా కూడా నాకు అవకాశం ఇచ్చిండ్రు బీఫామ్ ఇయ్యమని చెప్పేసి. నిజంగా నాకు ఇష్టం లేకపోతే ఇంక మరి మనం ఇవ్వాల్సి ఉంటుంది కదా, వేరే వాళ్ళకి ఇచ్చి ఉండాల్సిందేమో.
అంటే సార్ ఇప్పుడు ఇప్పుడు ఎట్లుంటదంటే ఇప్పుడు ఈ మున్సిపల్ ఎలక్షన్స్ లో ఈ ఓటమి ఉంది కాబట్టి ముందు ముందు మళ్ళీ మీ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి అప్పుడు కూడా మళ్ళీ మీకు ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టే ఈ క్వశ్చన్స్ అక్కడ ఉన్న వాళ్ళు రేజ్ చేసిర్రు. ఎందుకంటే మీకు కూడా ఫ్యూచర్ లో ఉన్న ఎలక్షన్స్ కాబట్టి. ఎందుకంటే
ఒక విషయం చెప్తాను నేను, నాకు ఎఫెక్ట్ అన్నారు కదా, బీజేపీని చూశారు ఇప్పటికి, వాళ్ళు ఏమైనా చేశారా? అది ప్రజలు చెప్తారు. నేను నేను మీతోటి మీరు నేను మాట్లాడడం కాదు, ప్రజలకు తెలుసు.
అవును.
అయినా కూడా కొంత వాళ్ళకి ఇచ్చినారు. తర్వాత బీఆర్ఎస్ ఉన్నది, అప్పుడు స్టేట్ గవర్నమెంట్లో ఉన్నది. ఎక్కడ పనులు అక్కడే వదిలేసేసి అస్తవ్యస్తంగా అమనగల్ నుంచిండ్రు. ఇప్పుడు వీళ్ళు వచ్చినారు అనుకోండి, ఎవరో ఒకరు వస్తారు, ఇంకొక ఐదు సంవత్సరాలు వాళ్ళు చేస్తారు. ఇంకా నేను మూడు సంవత్సరాలు అయితే నాకు ఎమ్మెల్యేగా వాళ్ళు అవకాశం ఇచ్చిండ్రు. ఆ మూడు సంవత్సరాలలో వాళ్ళు ఏ విధంగా డెవలప్ చేస్తారు అనేది నా ఊహకు అందుతలేదు.
ఉమ్.
ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వం కాదని కూడా వాళ్ళు చేసినారు.
ఏదేమైనప్పటికీ కల్వకుర్తి మీ కాన్స్టిట్యుయెన్సీ, అందరూ మీ ప్రజలే కాబట్టి ఆ మీరు వాళ్ళకి ఏం ఏం చెప్తారు?
నేను నా ఛాయశక్తులు నా ఛాయశక్తులు నేను డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఉమ్.
నాకు వెన్నుదట్టి కాన్ఫిడెంట్గా ఉండడానికి, ముఖ్యమంత్రిని కూడా ప్రోత్సహించడానికి, నన్ను ప్రోత్సహించడానికి కొంత వాళ్ళు ఓట్లు వేస్తారని చెప్పి భావించాను. మీరు చెప్పినట్టుగా చిన్న చిన్న పొరపాట్లు పెద్దగా జరిగి ఉంటుంది. అదే ఏదైనా కూడా ముఖవాటానికి వెళ్ళకూడదు. ముఖవాటానికి వెళ్తే ఇలాంటి తీర్పులు కూడా వస్తాయి.
అవును, అవును.
అందులోనూ నీతిగా నిజాయితీగా ఉండాలి, ప్రజలను కూడా ఆ దారిలో తీసుకెళ్లాలని నేను ప్రయత్నం చేస్తా ఉన్నాను.
ఎస్.
కాబట్టి డెఫినెట్గా మార్పు వస్తుంది. నేను మళ్ళీ నిలబడ్డప్పుడు ఇలాంటి పరిస్థితి ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఒకవేళ నేను చేయలేకపోతే, నాకు ఫండ్స్ లేకపోతే బహుశా ఇంతవరకు ఉన్నట్టుగానే ఉంటుందేమో అది. అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఫండ్స్ ఇచ్చేస్తే కల్వకుర్తికి పెడతాను, ఆమన్గల్ కూడా పెడతాం. ప్రజలు ఆదరించలేదు ఒకసారి కదా అని చెప్పేసేసి వదిలిపెట్టడానికి ఏమి లేదు. కానీ వారికి కూడా ఇంకా తెలియాలి, విజ్ఞతతోటి ఉంటారు అని నానుడి కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి కల్వకుర్తికి ఒక పేరైతే ఉంది, తెలివిగా ఓటింగ్ చేస్తారని. బహుశా వాళ్ళు తెలివిగా ఓటింగ్ చేశారేమో. మరి మూడు సంవత్సరాలు ప్రభుత్వం ఉంది, ఏ విధంగా ఉందో నాకు తెలియలేదు. అయినా వెయిట్ చేస్తాను నేను కూడా. మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి కదా. ప్రజలకు కూడా వారు నాకు మద్దతు ఇచ్చిండ్రు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు. ఇప్పుడు నాకు అవకాశం ఇవ్వకపోవచ్చు మా క్యాండిడేట్స్కు. నేను ఛాయశక్తులో డెవలప్ చేయడానికి పూర్తి స్థాయిలో నేను పనిచేస్తాను.
ఓకే, చూసారు కదా, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు ఆ ఆమన్గల్లో విజయం సాధించలేకపోయినప్పటికీ కల్వకుర్తిలో మాత్రం క్లీన్ స్వీప్ చేశారని చెప్పుకోవచ్చు. దాదాపు పదమూడు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. మున్సిపల్ చైర్మన్ అలాగే వైస్ చైర్మన్ కూడా కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఆమన్గల్ మున్సిపాలిటీ బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, ఎందుకంటే అక్కడ ఎవరో వెనకుండి నడిపించిన శక్తులు కూడా ఆయన ఏమాత్రం ఆ పేర్లు బయట పెట్టకున్నప్పటికీ కూడా ప్రజలకు తెలుసు అది. సో క్యాండిడేట్స్ వైఫల్యం వల్లనే అక్కడ ఈ రకంగా ఓటమి పాలైందని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా ఎమ్మెల్యే కూడా ఆ విషయంలో పూర్తి బాధ్యత తీసుకుంటాను. ఏదేమైనప్పటికీ నేను ఒక ఎమ్మెల్యే కాబట్టి అక్కడైనా ఇక్కడైనా అందరూ నా ప్రజలే. ఖచ్చితంగా కల్వకుర్తి డెవలప్మెంట్ లో మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను.